రెండు కలర్స్ కాకుండా ఒకటే కలర్ ఉన్నా కానీ దాంతైనా కానీ మీరు ఇలా తీసి అనేది కుట్టుకోవచ్చు. ఈ కుట్లు ఇప్పేటప్పుడు కొంచెం జాగ్రత్త. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎంత లాంగ్ నుంచి వీడియో తీస్తున్నాను, ఎందుకంటే నా టాపు ఇది మొత్తం కనిపించాలి అనేసి. ఇది వచ్చేసి కట్టు టాప్ అండి. కట్టు టాప్ అయితే కనుక ఫుల్ వచ్చేసింది, అంటే కాళ్ళ దగ్గర వరకు ఉంది చూడండి, ఇంత ఫుల్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఇది ఇక్కడ ఒక కలరు, కింద బార్డర్కి వచ్చే కాడికి ఒక కలర్ అందు పెట్టేశారు. అలాగనే వచ్చేసి ఇక్కడ అలా వర్క్ వచ్చిందండి. ఈ టాప్ అయితే చాలా బాగుంది, కానీ ఇలా అయితే కనుక బాగాలేదు. ఈ కాలర్ ఇవన్నీ కూడా నాకు అసలు సెట్ కాలేదు. దీన్ని నార్మల్గా నాకు తగ్గట్టుగా కట్ చేసి కుట్టుకుందాం అనుకుంటున్నాను. ఇలాంటి టాప్లు ఏమన్నా మీ దగ్గర ఉన్నా కానీ మీకు ఉపయోగపడుతుంది కదా అనేసి ఈ వీడియో అనేది తీయాలనిపించేసింది. ఇది వచ్చేసి కట్ టాప్, చాలా నీట్గా ఉంది. ఏం చేస్తాం, ఎంత నీట్గా ఉన్నా కానీ బాగలేదు. ఏదో ఇక్కడ కూడా చూడండి వర్క్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడల్లా కూడా వర్క్ అందు చాలా బాగా వచ్చేసింది. కానీ ఏందో అంత బుడబుక్కల దాని లెక్కనే ఉన్నాను సేమ్ వేసుకుంటే. ఇది కొంచెం కట్, ఇక్కడ వచ్చేసి కట్స్ కూడా అండి ఇక్కడి వరకు వచ్చేసాయి, అంటే మోకాలు వరకు వచ్చేసాయి. కట్స్ ఇక్కడి వరకు ఉండకూడదండి, మామూలుగా అయితే కట్స్ వచ్చే వాళ్ళకల్లా ఇక్కడి వరకు ఉండాలి, ఇక్కడ వరకు కట్స్ ఉండాలి. ఇక్కడ వరకు వచ్చిందంటే కరెక్ట్గా మనకు టాప్కి వస్తుంది చూడండి. ఇలా మర్చి కుట్టినామనుకోండి బాగోదు. అందుకోసమే నేను పైది తీసేసి కుట్టేద్దాం అనుకుంటున్నాను. కిందంతా ఈ కలర్ ఇలాగే ఉంచి హ్యాండ్స్ ఇలాగే ఉంచేసి సర్లేండి దీన్ని కట్ చేసి డ్రెస్ను అనేది తిప్పేసానండి. తిప్పేసి సైడ్లో కుట్లు ఉంటాయి చూడండి, ఈ కుట్లు అనేది ఇప్పదీసేసాను. ఈ కట్ వర్క్ అనేది ఇప్పదీసిన తర్వాత ఇందులో నుంచి చూడండి, ఇది ఇక్కడ జాయింట్ ఉంది, దీనికి దీనికి ఈ జాయింట్ అనేది తీస్తున్నాను. ఇలా రెండు కలర్లు ఉండేదైనా కానీ, లేదా మీ దగ్గర ఇలాంటి టాపే ఒక్కటిన్నా కానీ, అంటే రెండు కలర్స్ కాకుండా ఒకటే కలర్ ఉన్నా కానీ దాంతైనా కానీ మీరు ఇలా తీసి అనేది కుట్టుకోవచ్చు. ఈ కుట్లు ఇప్పేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ఇది వచ్చేసి కాటన్ కాబట్టి గ్యారంటీగా మనం ఇందాక నేను లాగినట్టు లాగామంటే కనుక చినుగుతుంది. చిన్నగా అనేది దీన్ని ఇప్పేసుకుందాము. దీన్ని నుంచి అంటే ఇది డివైడ్ చేస్తున్నాను, ఈ కలర్ ఈ కలర్ అనేది దీన్ని దీన్ని అనేది జాయిన్ సారీ అండి తీసేసాను చూడండి, మొత్తం అనేది తీసాను. హ్యాండ్స్ కూడా దీంట్లో నుంచి వేరు చేసుకోవాలి. హ్యాండ్స్ మళ్ళీ మనం దాన్ని కుట్టుకోవాలి కాబట్టి. ఈ కాలర్ కూడా అనేది నాకు నచ్చలేదండి. మీరు అనొచ్చు ఈ కలరు బాగాలేనప్పుడు ఎందుకు తీసుకున్నారు, ముందే చూసింటారు కదా ఇంత పొడవు ఉంటుంది అనేసి. ఇదైతే నాకు తెలిసిన వాళ్ళు షాప్ పెట్టినారండి. వాళ్ళు అంటే డ్రెస్సులు అమ్ముతూ ఉన్నారు. అంటే డ్రెస్సులు అమ్ముతుండగానే నాకు తెలుసు. నేనే అక్కడ ఎప్పుడు టాప్స్ అనేది కొనుక్కొచ్చుకుంటూ ఉన్నాను. వాళ్ళు ఏం చేశారంటే కొంచెం బిజినెస్ జరగట్లేదు అనేసి ఎత్తేస్తూ ఉన్నారు. ఎత్తేస్తూ ఉన్నప్పుడు ఈ టాప్స్ అనేటివి ఉంటేనక నాకు ఊరికేనే ఇచ్చేసారండి. నీ దగ్గర మిషన్ ఉంది కదా, నువ్వు దాన్ని సరి చేసుకోగలవు, మంచివి అనేసి ఇచ్చినారు. వాళ్ళ ఇంట్లో కూడా వేసుకునే వాళ్ళు ఎవరు లేరు అనేసి.
ఇంకా మనం కూడా కొంచెం కస్టమర్స్ని తీసుకుపోయి హెల్ప్ చేసాం కాబట్టి ఇచ్చారండి. అందుకు దీనిలో అనేది నేను సరి చేసుకుంటూ ఉన్నాను మనకు తగ్గట్టు. మనం ఎటు కట్ టాప్స్ వేసుకుంటాం కాబట్టి, అది కాక మిషన్ ఉంది కాబట్టి చేతిలో సరిపోతుంది. అందులో నుంచి బటన్స్ తీసేసానండి. ఒకవేళ దీని మీద మనము ఇలా పెట్టాలి అనుకుంటే కనుక పెట్టుకోవచ్చు, లేదా అంటే కనుక ఏం అవసరం లేదు. ఇప్పుడు దీన్ని అనేది మామూలు డ్రెస్కు తీసుకుంటాం కదండి క్లాత్, అలా తీసేసుకొని మర్చుకున్నాము. అంటే రెండు సమానంగా పెట్టేసి మనము మర్చేసుకున్నాము. ఏమైనా జాయింట్ వన్నా కానీ జాయింట్ అనేది వేసేసుకోవచ్చు, ఎత్తులు తగ్గులు లేకుండా. ఈ కాటన్ దానితో ఇదే ప్రాబ్లం అండి, అస్సలు నిలబడవు. దీనిలోకి లైనింగ్ కూడా ఉండదు కాబట్టి ఇంకా అస్సలు నిలబడవు. ఇలాగా ఇలా మర్చుకోవాలండి. ఇలా మర్చుకొని మనకి ఎంత కావాలనో అంత అనేది తీసేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇది అనేది తక్కువగా ఉంది, అంటే ఇది ఎక్కువగా ఉంది. దీన్ని అనేది కట్ చేద్దామండి. దీన్ని మడిచిన్నారు, ఆ మడుపు అనేది ఎక్కువగా ఉంది. ఇది మనకు ఇలా అనేది వేసుకున్నాము. ఇక్కడ నెక్ దగ్గర మార్కింగ్ వేసుకుంటున్నానండి, 2.5 తీసేసుకున్నాను. అలాగే నెక్ ముందర పొడవు వచ్చేసి 5.5 తీసేసుకుంటున్నానండి. కింద కూడా 2.5కు మార్కింగ్ అనేది వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఈ రెండు అనేది ఇలా బాక్స్ టైప్లో గీసేసుకున్నాము. గీసుకున్న తర్వాత ఒక 3.5 షోల్డర్ అనేది తీసేసుకున్నాము. అలాగే సంక దింపు భాగం వచ్చేసి 6 ఇంచులు తీసేసుకున్నామండి. ఈ 6 ఇంచులకు కూడా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత సంక రౌండ్ అర్త కానీ లేదా ఇలా రౌండ్గా కానీ మీరు గీసేసుకోండి. మామూలుగా డ్రెస్ మనం ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్సే. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రౌండ్ నెక్కే పెడుతున్నానండి. దీనికి కూడా ఇలా రౌండ్ నెక్కు పెట్టేశాను. మనకు బ్యాక్ నెక్ కట్ చేయాలి కదా, బ్యాక్ నెక్ వచ్చేసి ఒక 2 ఇంచులు తీసేసుకుంటున్నాను అంతే. 2 ఇంచులు తీసుకున్న తర్వాత 2 ఇంచులు కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని ఫస్ట్ ఏం చేయాలంటే ఈ బ్యాక్ నెక్ ఉంది కదా, దీన్ని కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత సంక ఉంది చూడండి, దీన్ని కూడా కట్ చేసేసుకున్నాము. ఇక్కడ అనేది సరిగా తెగలేదండి రౌండ్ దగ్గర. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ క్లాత్ ఎక్కువగా వచ్చింది, ఇది కట్ చేసాం కదండి, దీన్ని ఇక్కడ జాయింట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకు సంక అనేది తక్కువగా వచ్చింది, అది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు ఇది బ్యాక్ నెక్ అండి, దీన్ని తీసేద్దాము. అట్లా తీసేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్ మాత్రం అనేది కట్ చేసేసుకున్నాము.
ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. దీన్ని ఇక్కడ కూడా తీసేద్దాము. లేదానికి అది విడిగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ రబ్ చేశారండి, కొద్దిగా రబ్ చేసేసారు. ఇంత దగ్గర రావట్లేదు. ఇదండి నెక్ అయితే కనుక మనకు ఇలా వస్తుంది. దీనికి మనము హ్యాండ్స్ ఇవే వేసేసి గోటు మాదిరి ఇది ఇక్కడ ఉన్న క్లాత్ అనేది ఇలా పైపింగ్ మాదిరి వేసేద్దాము, లేదా ఇలా తిప్పి మడిచి కుట్టినట్టు వేసేద్దామండి. ఈ హ్యాండ్స్ అన్ను నేను ఇప్పది చేస్తాను, కుట్టేద్దాము. ఇదైతే కనుక ఇక్కడ జాయింట్ అయితే కనుక చేయాలి. దీన్ని ఇప్పుడు కుడదామండి. హ్యాండ్స్ కూడా అనేది నేను దానికి నేను తీసేసానండి. సేమ్ కలర్ దారం అనేది ఈ కలర్ ఎక్కించుకుంటే సరిపోతుంది మనకు. ముందుగా అనేది మనము ఇక్కడ తక్కువ వచ్చింది కదండి, ఈ పీస్లు అనేది మనము దీనికి జాయింట్ చేసేసుకున్నాము. ఇక్కడ సైడ్లకు అనేది ఇలా కుట్టు వేసేసుకోవడమేనండి. ఒకటి చూపిస్తాను మీకు. ఇంతేనండి, ఇలా కుట్టు వేసుకోవడమే. మీరు డబల్ కుట్టు అయినా వేసుకోవచ్చు, సింగిల్ కుట్టు అయినా వేసుకోవచ్చు. జాయింట్లు అయితే కనుక వేసేసానండి. జాయింట్లు వేసేసి ఒకవేళ షోల్డర్ అనేది కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసేసుకున్న తర్వాత మనము ఇక్కడ చూడండి, ఇలా క్రాస్ పీస్ లాగా కట్ చేసుకోవాలి. నేను ఈ క్లాత్ని అనేది క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇలా క్రాస్గా పెట్టేసి వెనక భాగాన్ని అనేది ఇలా కట్ చేశానండి. అంటే మనకి ఇలా కట్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆల్రెడీ నేను కట్ చేశాను. దీనిలో జాయింట్ అనేది చేసేసుకుందామండి. ఇలా క్రాస్ పీసులు జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ అనేది చేసేసుకున్న తర్వాత మనము అసలైనకి వెళ్ళి గోట్ మాదిరి వడాలి కాబట్టి లైనింగ్ తిరిగేసి ఉంటుంది కదండి, అటువైపు నుంచి మనము కుట్టు వేసేసుకుందాము. మనం మెడ పీస్ ఎలా వేస్తామో సేమ్ ప్రాసెస్ అండి, ఏమి అనేది డిఫరెన్స్ ఉండదు. సేమ్ అలాగనే వేసుకుంటూ వచ్చేసేదే. అంత డబల్ డబల్ పని కదండి. కానీ మీరు ఇష్టపడి తీసుకున్న డ్రెస్ పక్కన పడేసే కన్నా ఇలా సింపుల్గా టైం ఉన్నప్పుడు మనము డ్రెస్సును సెట్ చేసుకున్నామంటే సరిపోతుంది. పక్కన పడే అవసరం లేదు, మన సైజుకు తగ్గట్టు కరెక్ట్గా అనేది ఫిట్ అయిపోతుందండి. నేను ఇంకా పొడవు ఏం కట్ చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పై పార్ట్ అనేది మనం తీసేసాం కాబట్టి ఇంకా మనకు పొడవు అనేది ఆటోమేటిక్గా అనేది తక్కువ వచ్చేస్తుంది. అందుకోసమే ఇంకేం తక్కువ చేయట్లేదు నేను దీనికి.
ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని అంతా అనేది డాట్స్ పెట్టుకోవాలండి. రౌండ్గా అనేది డాట్స్ పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా కుట్లు వేసుకుంటూ వచ్చేటప్పుడు అనేది మీరు జాగ్రత్తగా ఒకటే లెంత్లో కుట్టు పడేటట్టు చూసుకున్నారంటే ఇంకా నీట్గా వస్తుంది. అంటే ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా అనేది మనకు వచ్చేస్తుందండి. ఇలా మొత్తం డాట్స్ పెట్టేసుకున్నాను కదా, డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి ఇలా కుట్టు వేసేసుకోవడమే. ఏమంటే ఇదంతా ఒకటే లెవెల్ వచ్చేటట్టు చూసుకోండి, ఒక దగ్గర సన్నగా ఒక దగ్గర లావుగా కాకుండా. అలా ఎందుకు వస్తుందంటే మనం కుట్టు వేసేటప్పుడు లేదా క్లాత్ తక్కువ ఎక్కువ కట్ చేసుకున్నా కానీ అలా వచ్చేస్తుంది. అలా వచ్చినా మనకేం ప్రాబ్లం ఏం లేదండి, మన డ్రెస్సే కాబట్టి. వేరే వాళ్ళకు కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందైతే ఉంటుంది. ఇది నాకు బాగా అనిపించేసిందండి డ్రెస్, అందుకనేసి తీసుకున్నాను. అదిగాక మనకు ఉచితంగా వచ్చినది కదా. అది క్లాత్ కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉందండి. నాకు కాటన్ డ్రెస్సులు అంటే కనుక చాలా ఇష్టము. అంటే బాడీకి అతుక్కపోతాయి, ఇంకొకటి బాగా మెత్తగా ఉంటాయండి, కుచ్చుకోకుండా. ఇలా కుట్టు వేసుకోవడమే. నెక్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొక షోల్డర్ అనేది జాయిన్ చేసుకొని మనం హ్యాండ్స్ కుట్టుకోవడమే. ఇలా ఎక్కువ వచ్చిందనుకోండి కట్ చేయండి, లేకుంటే సాగినట్టు అవుతుంది. అంటే షోల్డర్ అనేది ఒకటి తక్కువ ఉంటుంది, అంటే భుజం జారిపోతుంది. ముఖ్యంగా మనం షోల్డర్ కూడా జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకోవాలి. హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు ఇటు పక్క మనం జాయిన్ చేసినాం చూడండి, అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే చాలా పొడవు ఎక్కువ వచ్చినా కానీ మనకు బాగోదు, అంటే సరిగా రాదు హ్యాండ్స్. అందుకోసం దాని లెవెల్ ఉండేటట్టు మళ్ళీ ఒకసారి చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవడమే. హ్యాండ్స్ ఏమన్నా ఎక్కువ తక్కువగా వచ్చింటే కనుక దాన్ని మటుకు కట్ చేసేయండి. కట్ చేసి తర్వాత అనేది జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి దీన్ని ఇప్పినందుకు ఎలా పీసులు పీసులు వచ్చేసిందో. ఇక్కడ ఒక దాట్ అనేది పెట్టేసుకొని ఆ దాట్ షోల్డర్ స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా పెట్టి కుట్టు వేసేసుకోవడమేనండి. హ్యాండ్స్కి అనేది జాయిన్ చేయవసరం లేదు, ఎందుకంటే హ్యాండ్స్ మనం వేసుకున్నప్పుడు మనకు కరెక్ట్గానే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా కరెక్ట్గానే ఉంటాయి. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ అనేది కుట్టుకున్నాము. రెండు పక్క హ్యాండ్స్ కూడా అనేది కుట్టేసానండి. కుట్టిన తర్వాత మనము హ్యాండ్స్ లూజ్ చూసుకొని కుట్టు వేసేసుకోవడమే, అంటే మనం ఎంత అనేది మనం చూసుకొని వేసుకోవడమే. ఆల్తి డ్రెస్ మంది ఉంటుంది కదండి, దాన్ని పట్టించి వేసుకోవడమేనండి. చూడండి ఇది మనకు కరెక్ట్గానే ఉంది. ఇక్కడ నుంచి స్ట్రైట్ కుట్ అనేది వేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇదేనండి. ఇంక ఇవి స్ట్రైట్ కుట్లు అనేది వేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, స్ట్రైట్ కుట్లు వేసాను. స్ట్రైట్ కుట్లు వేసుకునేటప్పుడు మీకు ఇది చెప్దామని మర్చిపోయానండి. మనకు ఓపెన్స్ అయితే కనుక ఎంత ఉండాలి అంటే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ సంక దగ్గర మనం కుట్టు వేసాం కదా, ఇక్కడ నుంచి ఓపెన్స్ దగ్గరికి వచ్చే లోపల 14 ఇంచులు ఉండాలండి. 14 ఇంచులకు అనేది మార్కింగ్ వేసుకోండి. నా సైజు ఉన్న వాళ్ళు, నా హైట్ ఉన్న వాళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అంతమించి తక్కువ వేసారనుకోండి, మీరు 13 ఇంచులు వేసుకున్నా కానీ చేయి కొంచెం పైకి ఎత్తినామంటే కనుక నడుము కనిపించేస్తుంది. అందుకోసమే చెప్తున్నాను. డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. ఎట్టకేలకు ఒక 10 నిమిషాలు మన టైం కాదు అంటే కనుక అదిరిపోయేటట్టు డ్రెస్ అనేది రెడీ అయిందండి. చాలా బాగుందండి చూడ్డానికి. ఈ డ్రెస్ అనేది నేను వేసుకుని కూడా చూపిస్తాను. మనకు మనం జాయింట్ వేసినది ఏం పెద్దగా కనిపించదండి. చూడండి, కొంచెం కనిపిస్తూ ఉంది కొద్దిగా అంతే. ఇదైనా మనకేం పెద్దగా ఏం అనిపించదు. నెక్ కూడా చాలా రౌండ్గా వచ్చేసింది. మనకు టాప్ కూడా చిన్నగా రెడీ అయింది. చిన్నగా అంటే అంత చిన్నగా ఏం రాదండి, మనకు నార్మల్గా వస్తుంది. ఓపెన్స్ అనేది నేనేం మర్చి మళ్ళీ ఏం కుట్టలేదండి. ఎందుకు ఊరికే అంటే కనుక ఇక్కడికి వచ్చి రబ్ చేసేసాను అంతే. ఎందుకంటే ఆల్రెడీ మర్చి కుట్టినదే కదా, మనకి ఇక్కడ లూజ్ ఉన్నంత ఇంకా బెటరే, చాలా బాగుంటుంది. ఇక్కడ లూజ్ ఎంత లూజ్ ఎక్కువ అంటే అంత మేలండి. ఇది అనేది నేను వేసుకొని చూపిస్తాను, అప్పుడు బాగుంది ఇప్పుడు బాగుంది అనేది మీరు చెప్పొచ్చు. డ్రెస్ అయితే కనుక సెట్ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. అసలు ఫస్ట్ వేసుకునే డ్రెస్కు ఈ డ్రెస్కు అసలు ఎంత తేడా ఉందో చూడండి. అదే డ్రెస్సేనా ఇది అనిపిస్తూ ఉంది. నా దగ్గర అయితే ఈ కలర్ పాయింట్ లేదు, చున్నీ లేదు, అందుకోసమే బ్లాక్ అయితే వేసుకున్నా. ఫస్ట్ వైటే వేసుకున్నా, అస్సలు బాగాలేదు, అందుకోసం బ్లాక్ వేసేసుకున్నానండి. నెక్ కానీ ఎంత బాగుందో చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి మనకు రెడీమేడ్ డ్రెస్, అంటే ఇది రెడీమేడ్ డ్రెస్సే కానీ మనం కుట్టినా కానీ రెడీమేడ్ డ్రెస్ మాదిరే కనిపిస్తూ ఉంది. డ్రెస్ కిందికి కాకుండా కరెక్ట్ లెంత్లో అయితే కనుక వచ్చేసింది చూడండి. మనకు చాలా బాగుంది. ఇలాంటి డ్రెస్సులు ఏమన్నా మీ దగ్గర ఉంటే కనుక ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మనం పక్కన పడేసే కన్నా ఇలా సెట్ చేసి వేసుకున్నాం అనుకోండి సూపర్గా అయితే కనుక ఉంటుంది. చాలా ఈజీ, ఒక 10 నిమిషాలు మనది కాదంటే కనుక డ్రెస్ అనేది పూర్తిగా అనేది సెట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే కనుక ట్రై చేయండి. బాయ్.